ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎస్ఐబి మాజీ డీఎస్పీ ప్రణీత్ రావు విచారణ కొనసాగుతుంది. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఐదో రోజు పోలీసులు విచారణ జరుపుతున్నారు. ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రణీత్ రావు విచారణ కొనసాగుతోంది. కొద్దిసేపటి క్రితమే హైకోర్టు అతను దాఖలు చేసిన పిటిషన్ కొట్టివేయడంతో తిరిగి యథావిధిగా ప్రస్తుతం బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ లోనే ప్రణీత్ రావు కస్టడీ అనేది కొనసాగుతుంది. కొద్దిసేపటి క్రితమే డీసీపీ విజయ్ కుమార్ తో పాటు జూబ్లీహిల్స్ ఏసీపీ విజయ్ కుమార్ ఇక్కడికి, జూబ్లీహిల్స్ ఏసీపీ వెంకటగిరి ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళతో పాటు ఇతర దర్యాప్తు అధికారుల బృందం ప్రస్తుతం లోపల ఉండి అతన్ని విచారించడం జరిగింది. ఇప్పుడే మనం చూస్తున్నాం విజువల్స్ లో జూబ్లీహిల్స్ ఏసీపీ వెంకటగిరి ఒక ఇద్దరు వ్యక్తులని తన వాహనంలో తీసుకుని ఇక్కడ నుండి వెళ్లిపోతున్న విజువల్స్ మనం చూడొచ్చు. వాళ్ళిద్దరు కూడా ఈ కేసుకు సంబంధించిన వాళ్ళే అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే దర్యాప్తు అధికారే తన వాహనంలో వాళ్ళని తీసుకొని వెళ్తున్నాడంటే ఖచ్చితంగా ఈ ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించిన లింక్ ఉన్న దాంట్లో వాళ్ళు కూడా ఒకరు ఉండొచ్చు అనేది మనకు ప్రస్తుతం అయితే అర్థమవుతుంది. మరొక వైపు డీసీపీ విజయ్ కుమార్ ప్రస్తుతం అయితే ఆ స్టేషన్ లోపల కస్టడీ ఎక్కడైతే ప్రణీత్ రావు నుంచి విచారిస్తున్నారో ఆ గదిలోనే ఉన్నారు. ప్రస్తుతం అతని నుండి వివరాలు రాబట్టే ప్రయత్నం ఇంకా చేస్తూనే ఉన్నారు. మరొక వైపు హైకోర్టులో అతను పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. తనకు షరతులతో కూడిన కస్టడీని ఇవ్వలేదని, అలాగే 10 గంటల నుంచి 5 గంటల వరకు తనకు విచారించడంతో పాటు సుప్రీంకోర్టు మార్గదర్శకాలని కింది కోర్టు పాటించకుండా ఆదేశాలు జారీ చేసిందంటూ కూడా పిటిషన్లో పేర్కొనడం జరిగింది. అలాగే తనను ఎక్కడైతే విచారిస్తున్న గది ఉందో ఆ గదిలోనే తాను పడుకోవడం అనేది చేస్తుండడం వల్ల తనకు సరైన సౌకర్యాలు లేవంటూ కూడా ఆ పిటిషన్లో పేర్కొనడం జరిగింది. దీనిపైన హైకోర్టు దర్యాప్తు అధికారులకు నోటీసులు ఇవ్వడం జరిగింది. తక్షణమే ఆ కస్టడీకి సంబంధించిన పూర్తి వివరాలను తమకు ఇవ్వాలంటూ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో నిన్న కస్టడీకి సంబంధించిన ఆదేశాలకు, ఆ కస్టడీకి సంబంధించిన వివరాలను అన్నింటినీ కూడా హైకోర్టుకు సమర్పించడం జరిగింది దర్యాప్తు అధికారులు. ఆ తర్వాత ఇవాళ ప్రణీత్ రావు వేసిన పిటిషన్ ని కొట్టివేస్తూ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీంతో కింది కోర్టు ఇచ్చిన షరతులతో కూడిన ఏదైతే కస్టడీ ఇవ్వాలంటూ పెట్టుకున్న ప్రణీత్ రావు పిటిషన్ ని పూర్తిగా కొట్టివేసినట్లుగా అయ్యింది. ప్రస్తుతం అయితే కింది కోర్టు ఇచ్చిన ఆదేశాల ప్రకారమే అతన్ని విచారించబోతున్న అధికారులు. ఇందులో భాగంగానే బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ లో ప్రస్తుతం విచారణ అనేది ఐదో రోజు విచారణ ఇవాళ కొనసాగుతుంది. అలాగే హార్డ్ డిస్కులు ఏవైతే ఉన్నాయో హార్డ్ డిస్కులని కొద్ది ఇవాళ స్వాధీనం చేసుకున్నట్లు స్వాధీనం కూడా చేసుకున్నారు దర్యాప్తు అధికారులు. ఎక్కడైతే డిసెంబర్ 3వ తేదీ నాడు, అంటే గత ఏడాది డిసెంబర్ 3వ తేదీ నాడు ఎన్నికలకు సంబంధించిన రిజల్ట్స్ రావడం, ఆ తర్వాత మరుసటి రోజే 4వ తేదీ అతను ఈ మొత్తం హార్డ్ డిస్క్లను అన్నిటిని కూడా ధ్వంసం చేసినట్లు కూడా గుర్తించడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం దర్యాప్తు టీంకి సంబంధించిన సిబ్బంది వీళ్ళంతా కూడా ప్రస్తుతం ఇక్కడ నుండి వెళ్లిపోతున్న సందర్భం మనకు కనబడుతూ ఉంది. విజువల్స్ లో మనం చూస్తున్నాం అధికారులని, వాళ్ళంతా కూడా బయటికి వెళ్తున్న విజువల్స్ మనం చూడొచ్చు. ప్రధానంగా ఈ కేసుకు సంబంధించిన అంశంలో ఏవైతే హార్డ్ డిస్కులు చాలా కీలకంగా మారాయో ఆ హార్డ్ డిస్కులని ఎట్టకేలకు దర్యాప్తు అధికారులు అయితే స్వాధీనం చేసుకోవడం జరిగింది. డిసెంబర్ 4వ తేదీన ఇతను ధ్వంసం చేయడం జరిగింది ప్రణీత్ రావు. ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో వెంటనే ఆ ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన పూర్తి సమాచారం ఉన్న హార్డ్ డిస్క్లను అన్నింటిని కూడా ధ్వంసం చేసి గుర్తు తెలియని ప్రాంతంలో అతను పారివేయడం జరిగింది. ఆ తర్వాత కస్టడీలోకి తీసుకున్న దర్యాప్తు అధికారులు 2 రోజుల క్రితం అతను ఎక్కడైతే వాటిని ధ్వంసం చేసి పారేశాడో అక్కడ ఆ ప్రాంతం నుండి హార్డ్ డిస్క్లను స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాటిని ఇప్పుడు ఎఫ్ఎస్ఎల్ కి పంపించారు. ఎఫ్ఎస్ఎల్ నుండి గనక హార్డ్ డిస్క్లకు సంబంధించిన సమాచారం గనక దర్యాప్తు అధికారులకు చెల్లితే చాలా మంచి పూర్తి స్థాయిలో ఎవిడెన్స్ సేకరించినట్టుగా ఉంటుంది. ఎందుకంటే అతను ఫోన్ ట్యాపింగ్ చేసిన ఫోన్ నెంబర్ల వివరాలు అన్నిటితో పాటుగా ఆ ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన ఆడియో రికార్డులు అన్ని కూడా ఆ హార్డ్ డిస్క్లలో ఉన్న నేపథ్యం ఉంది. కాబట్టి అసలు అతను ఎవరెవరి ఫోన్లను ట్యాపింగ్ చేశాడనేది పూర్తి సమాచారం కూడా ఈ హార్డ్ డిస్క్ల నుండి తెలిసే అవకాశం అయితే మనకు కనబడుతుంది. ప్రస్తుతం ఇంకా శనివారం వరకు కూడా అతని కస్టడీ కొనసాగబోతుంది. శనివారం తర్వాత కోర్టులో హాజరుపరిచి అతన్ని జైలుకు పంపించనున్నారు అధికారులు. కెమెరా విశ్వపాల్తో రాధాకృష్ణ, NTV, హైదరాబాద్.